పోసాన్ని ఉన్నాడు తెలుసు ఏంటి పోసేసుకుంటున్నాడంటే ఏంటి ఆశ్చర్యంగా ఉంది నాకు వద్దు నేను రాను ఎప్పుడు అది ఏమైందంటే మాస్టర్ గారు నేను మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఎవరైతే అతిగా ప్రవర్తించి ఎవరైతే కొంత దురుసుగా ఉంటారో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉన్నప్పుడు నోటికి అద్దు అదుపు లేకుండా చేతలకు అద్దు అదుపు లేకుండా మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా సోయ లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తులకి క్షమాపణ పత్రం అని చెప్పి నేను ఒకటి విడుదల చేసిన మా యొక్క పార్టీలో ఉండేటువంటి మండల స్థాయి నుంచి కన్వీనర్లకు మొత్తం పంపించిన జిల్లా స్థాయి అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికి పోయింది ఆ పోవడంతో ఆ పోయిన మరుసటి రోజే శ్రీరెడ్డి గారు క్షమాపణ లేఖ రాసి నారా లోకేష్ గారికి జగన్ అన్నకు ఒక లేఖ రాసి పెట్టినారు అన్న అని చెప్పేసి అదే ఆ అదే విధంగా నేను ముందు రోజు క్షమాపణ పత్రం రిలీజ్ చేసిన మరుసటి రోజు ఆమె రాసింది ఇంకా కొంతమంది రాసినారు ఈ రోజు పోసాన్ని ఏమైంది నేను అతిగా మాట్లాడినాను అతిగా అయితే చేసినాను చేసిన దానికి ఈ రోజు నేను ఇదైతే ఉన్నాను నాకు పిల్లకాయలు ఉన్నారంటే మిగతా వాళ్ళకి పిల్లకాయలు ఉండరేమయ్యా అప్పుడు గతంలో కూటమి ప్రభుత్వం ఏదైతే జనసేన ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉండదో వీళ్ళకు లేరా కుటుంబం వాళ్ళకి లేరా బిడ్డలు వాళ్ళకి లేరా ఫ్యామిలీలు వాళ్ళకు ఉన్నారు కదా మరి ఉన్నప్పుడు నువ్వు నీ స్టానుసారంగా ఎట మాట్లాడతావయ్యా నువ్వు మాట్లాడుతీవి ఈ రోజు నా కుటుంబం ఉన్నదండి వాళ్ళ కుటుంబం లేరా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరా వాళ్ళకి బిడ్డలుండరా వాళ్ళకేమి ఉండరా మరి ఈ రోజు నీకు జ్ఞానోదయం అయిందా ఆ రోజు అంటే నీకు ఒక్కగా ఒక పెడిగ్రీ వేస్తాము పోసానిగాడికి ఏదో పదవి ఒకటిచ్చినారో సినిమా నందులకు సంబంధించి ఏదో సినిమాలకు సంబంధించి దాంట్లో ఏ దాంట్లో ఏమో నెలకేమో మూడున్నర లక్ష జీతం దొప్పితీవి ఇప్పుడు మొన్న సినిమాలు ఏమి లేవు సినిమాలో ఎవడు క్యారెక్టర్ ఇచ్చేవాడు లేడు ఒక ప్రెస్ మీట్ కు ఇంత తీసుకొని మాట్లాడితివి ఆ ప్రెస్ మీట్ కూడా ఇప్పుడు దేకే ఆ ప్రెస్ మీట్ కూడా అన్న ఏంటంటే అధికారంలో ఉంటే ఆ జగన్ అన్న అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఎవరికి ఆర్థికంగా సహాయం చేయడు నీకు ఒక పదవి ఇచ్చాడు గవర్నమెంట్ లెక్క నీకు అలర్ట్ చేస్తాడు గవర్నమెంట్ గవర్నమెంట్ డబ్బుల్ని నీకు జీత రూపంలో నీకు ఇచ్చాడు ఏమి ఏం తెచ్చిచ్చేది తెచ్చిచ్చేదే ఉండదు తిరుమల హుండీలో వేయటము అన్న దగ్గరికి డబ్బులు వేయటము రెండు ఒకటే అది ఇప్పుడు ఇచ్చే వాళ్ళేడు కాబట్టి వీడు మరగడం కుక్క పెడిగ్రీ వచ్చే మరుగుతుంది మరుగుతుంది దీనికి పెడిగ్రీ అయితే ఏమీ అది అలీ కూర్చుంటా ఇంట్లోనే దాన్ని లీ రా అన్న రాదు సేమ్ అదే పరిస్థితి పోసానికి ఇప్పుడు ఈ పోసానికి పోసేసుకున్నారు కదా నేను వదిలేస్తారా మన వాళ్ళు ఎవరన్నా కోటమి ప్రభుత్వం వదిలేయటం జరుగుతుందా వదిలేస్తారా లేదండి క్షమాపణ అది కూటమి ప్రభుత్వం నిర్ణయించదు మాకేం తెలుసు ఇప్పుడు మా పార్టీలో అయితే నేను నేను చెప్తా మా పార్టీ విధి విధానాలు ఎట్టుంటాయని అది కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఏది చట్టానికి ఏంది పరిస్థితి జనరల్ ఏమంటావు మీ ఐడియా ప్రకారం వాళ్ళు కామన్ మనిషికి ఆలోచిస్తే వదిలేయాలా లేదా అలాగా నన్ను అడిగితే వదలాల్సిన పని అయితే ఏం లేదు మా మా ప్రభుత్వం అయితే వదలదు వదలదు అది ఈ ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ చేస్తుందేమో చూడాలి